తెలంగాణ ఉద్యమకారుల ప్లీనరీ సమావేశానికి విచ్చేసిన ముఖ్య అతిథి సీనియర్ కాంగ్రెస్ నాయకులు మన పెద్దన్న విహెచ్ గారికి, మరో బీఆర్ఎస్ లీడర్ తాడూరు శ్రీనివాస్ గారికి, విచ్చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారులకు, రాష్ట్ర చైర్మన్ మా అన్నగారు డాక్టర్ చీమా శ్రీనివాస్ గారికి నా ప్రత్యేకమైనటువంటి సామాజిక విప్లవాన్ని జై సామాజిక తెలంగాణ. సంతోషం, మనందరం ఇక్కడ జమయ్యి మనం కూర్చొని మాట్లాడుతున్నాం. ఎందుకు మాట్లాడుతున్నాం అనేది మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. దాదాపు తెలంగాణ ఉద్యమం పది పదిహేను సంవత్సరాలు చేసి కేసీఆర్ని అధికారంలో తీసుకొస్తే పది సంవత్సరాలలో కూడా కనీసం ఉద్యమకారుల లెక్క ఊసే ఎత్తలేదు. ఎత్తకపోగా మనల్ని నానా విధాలైనటువంటి అవమానాలకు గురి చేసినాడు, అవునా కాదా? అందుకోసమని ఉద్యమకారులకి ఆత్మగౌరవం నిలపాలనే ఉద్దేశంతో డాక్టర్ చీమా శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఊరు ఊరు వాడవాడ తిరిగి సంతకాల సేకరణతో పాటు మొత్తానికి మొత్తం ఉద్యమకారులు ఎక్కడ ఉన్నారు అని అందరినీ కూడగట్టి రకరకాల నిరసన ప్రదర్శనలు తెలియజేసినా చీమ కుట్టినట్టు కూడా కేసీఆర్కి లేదు. కాబట్టి ఎన్నికలు వచ్చినాయి, రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు వచ్చినాయి. దాదాపు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇప్పటికీ ఏడు సంవత్సరాలు అయింది ఆవిర్భవించి. అప్పుడు ఐదు సంవత్సరాలు మనం ఏమని చెప్పామంటే ప్రతి పార్టీకి విన్నవించాం ఎన్నికల ముందు, అయ్యా మేము ఉద్యమం చేసినాం, పునాదిరాలమైనటువంటి మమ్మల్ని గుర్తించకుండా ద్రోహులైన వాళ్ళకి మంత్రి పదవులు కట్టబెడుతున్నారు, ఇది న్యాయం కాదు, ఇది అన్యాయం. మమ్మల్ని మేము కొంత కోరికలు కోరట్లే, మాకు ఒక గుర్తింపు కనీసం గౌరవం అని చెప్తున్నాం. అయితే కేసీఆర్ కానీ మిగతా పార్టీలు కానీ ఏ పార్టీ కూడా మనల్ని కనీసం పరిగణలోకి తీసుకున్న దాఖలాలు లేవు. సోనియా గాంధీ గారు నిజంగా తెలంగాణని ఇచ్చింది సోనియా గాంధీ గారు కాబట్టి ఆ సోనియా గాంధీ గారు అధిష్టానం మనకు ఉద్యమకారులకి ఒక ఒక గౌరవం ఇచ్చింది. ఏంది అంటే తన మేనిఫెస్టోలో ప్రతిష్టాత్మకమైనటువంటి ఆరు గ్యారంటీల స్కీములో ఆరో గ్యారంటీగా ప్రతి ఉద్యమకారుడికి రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని, ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ సౌకర్యాన్ని, అమరవీర కుటుంబాల్ని ఆదుకుంటామని రకరకాల అదేవిధంగా గృహ నిర్మాణానికి పది లక్షల రూపాయల ధనాన్ని ఇస్తామని పొందుపరచడం జరిగింది. అప్పుడు మన స్టీరింగ్ కమిటీ మొత్తం కూర్చొని ముప్పై మూడు జిల్లాల కమిటీలు మొత్తము ఉద్యమకారుల ఫోరం గంపగుత్తాగా ఉద్యమకారులందరూ చేతి గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావాల్సిందిగా మనందరం ఏకముక్తంగా అనుకున్నాం. అనుకున్నదే తరువాయి మనం క్రియాశీలకంగా, చాలా క్రియాశీలకంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల కన్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కన్నా భుజాల మీద వేసుకొని హస్తం గుర్తు మీద ఓటు వేపించి కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అధికారంలో తీసుకొచ్చాము. ఇది వాస్తవము, ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. కాబట్టి అంతటి విశ్వాసంతోని మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చిన తర్వాత ఆరు గ్యారంటీల స్కీముని దాంట్లో ఐదు గ్యారంటీల్ని అడపాదడపా అమలు చేస్తున్నారు. కొన్ని పూర్తిగా అమలు అయినాయి, కొన్ని అమలు అవుతున్నాయి, కొన్ని ప్రస్తావిస్తున్నారు. కానీ ఆరో గ్యారంటీ అయినటువంటి ఉద్యమకారుల అంశాన్ని కనీసం ఏ ప్రజాప్రతినిధి కూడా, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, మినిస్టర్ కానీ ఎవరు కూడా ముఖ్యమంత్రితోనూ సహా వాళ్ళ నోటిలో నుంచి ఉద్యమకారుల యొక్క అంశం రావట్లేదు. ఇదే బాధాకరం, ఇది బాధాకరం. మేము మీకు ఉద్యమం వచ్చిన వెంటనే, అధికారం వచ్చిన వెంటనే మేము అడగట్లే, దాదాపు సంవత్సరంన్నర కావస్తున్నది, ఇకనైనా చేయండి అంటున్నాం. మేమేం మీకు వ్యతిరేకంగా పోవట్లేదు, మా వాయిస్ వినిపిస్తున్నాం. మేమేం గొంతెమ్మ కోరికలు కోరలే, మోరవర్ మేము కోరింది కాదు, మీరు మీ మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని మేము మీరు నెరవేర్చమని ప్రాధేయపడుతున్నాం. కాబట్టి ఇకనైనా కళ్ళు తెరిచి, హనుమంతరావు గారు మీకు మంచి పేరుంది, మీరు బడుగు బలహీన వర్గాల లీడర్గా ఉంది, కాబట్టి మీరు అధిష్టానానికి ఈ రాష్ట్ర నాయకుల మీద మాకు అభిప్రాయం లేదు, మంచి అభిప్రాయం లేదు, వీళ్ళు ఉద్యమకారుల యొక్క అంశాన్ని పట్టించుకోరనేది మేము దృఢంగా విశ్వసిస్తున్నాము. రాష్ట్ర నాయకులు ఎవరు కూడా మాకు న్యాయం చేయరు, మాకు చేసేది కాంగ్రెస్ అధిష్టానమే. కాబట్టి మీకు ఢిల్లీలో పరిచయాలు ఉన్నాయి కాబట్టి మీరు దయచేసి ఉద్యమకారుల బతుకులు చాలా మంది కడు దీనైనటువంటి పరిస్థితిలో ఉన్నారు, రెక్కాడితే కానీ డొక్కాట్లటువంటి పరిస్థితిలో ఎంతో కుటుంబాలు ప్రాణాన్ని పలంగా పెట్టుకుని ఉద్యమంలో లాస్ అయినటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి సార్. ఇటువంటి కుటుంబాల్ని మీరు కళ్ళారా చూడండి సార్, మా ఆవేదన అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారికి మా యొక్క విన్నపాన్ని మీరు సవినయంగా విన విన్నవియండి సార్. చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో చాలా కుటుంబాలు ఉన్నాయి సార్. దయచేసి మీరు మా యొక్క వాయిస్ని, మా యొక్క కోరికల్ని శ్రీమతి సోనియా గాంధీ గారు, తర్వాత రాహుల్ గాంధీ గారికి విన్నవిస్తారని ఆశిస్తూ, ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారుల గురించి మాట్లాడే ఏకైక సంఘం. ఈరోజు చెట్టుకో పుట్టుకో ఒకటి సంఘాలు వచ్చినాయి, అవి కాదు. దాదాపు ఏడు సంవత్సరాలుగా చాలా క్రియాశీలకంగా ఊరు ఊరు వాడ వాడ తిరిగి మా యొక్క ఉద్యమకారులు మొత్తాన్ని కూడగట్టినాం సార్. మేమేం కోరట్లేదు సార్, ఒక ఉద్యమకారుల కమిటీ, గుర్తింపు కమిటీ ఏర్పాటు చేయమంటున్నాం. ఆ కమిటీ ద్వారా ఉద్యమకారులు ఎవరు, నకిలీ ఉద్యమకారులు ఎవరు అని గుర్తించండి. ఫస్ట్ కమిటీ ఏర్పాటు చేయండి. ఏర్పాటు చేసిన తర్వాత మీరు అన్నటువంటి డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అవి అమలు చేయమంటున్నాం, అంతే తప్ప మీరు వేరే ఏమి కోరట్లేదు సార్. కాబట్టి ఉద్యమకారుల అంశము చాలా నిర్ణయాత్మకమైనటువంటి అంశం సార్. ఈరోజు కేసీఆర్ని గద్దె దించడంలో తెలంగాణ ఉద్యమకారులు చాలా క్రియాశీలకంగా పనిచేయటారంటంలో ఎటువంటి సందేహం లేదు సార్. రేపొద్దున ఒకవేళ మీరు గనక మాట మార్చి కానీ లేకపోతే తాత్సారం చేసే కానీ వాళ్ళు ఏం చేస్తారని చేసినారు అనుకుంటే మళ్ళీ మేము జూన్ రెండు వరకు మీకు గడువిస్తున్నాం సార్. జూన్ రెండు వరకు మీరు చేస్తే చేస్తే ఓకే, ఒకవేళ జూన్ రెండు లోపల మీరు చేయకపోతే మళ్ళీ మేము మా యొక్క ప్రణాళిక వేరేగా ఉంటుంది అని మేము ఈ స్టేజ్ ముందునే మీకు తెలియజేస్తున్నాం సార్ అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై సామాజిక తెలంగాణ.